ఏమైందిరా?
కొంచెం డల్లగా ఉంది నాకు.
కొంచెం డల్లగా ఉంది.
యా, నిన్నే జరిగింది కదా Lovers day.
ఎందుకు? ఏంటి? నోర్మే, లవర్స్ డే గురించి కాదు ఇక్కడ విషయం.
వ్యాలంటైన్స్ డేయా?
ఏం నీకు లవ్ కూడా ఉందా?
ఉందరా నాయనా.
అరే మంచిగా మాట్లాడాలి.
కానీ ఇక్కడ మాటలు
ఎందుకురా?
అవుట్డోర్ కదా, చలిగా ఉంది.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
చలిగా ఉందా?
అరే అమ్మ పాడే లాలి పాట తేనె నూరి పారే ఏరునంత. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి.
సూపర్! ఏమైందిరా?
బాగా పాడింది.
నిజం అమ్మ గురించి చాలా బాగా పాడావు.
నాకు కూడా అమ్మ అంటే చాలా ఇష్టం.
అమ్మ అంటే ఇష్టం నీకు?
యా,
ఇది అమ్మ గురించి ఒక కవిత చెప్పరా.
అందరికీ ప్రాణం పోసేది బ్రహ్మ అయితే
అందరికీ ప్రాణం పోసేది బ్రహ్మ అయితే
బ్రహ్మకైనా ప్రాణం పోయాల్సింది అమ్మే.
బ్రహ్మకైనా ప్రాణం పోయాల్సింది అమ్మాయి. మరి నేను ఇందాక వరకు అమ్మాయిని ఏడిపిస్తానన్నావు,
సరదా కన్నాను. నేను ఎవరిని ఏడిపించిన అమ్మాయిల్ని.
ఎందుకు ఏడిపించావు?
మా అమ్మ కూడా ఒకప్పుడు అమ్మాయే కదా.
ఇలా అమ్మ కూడా ఒకప్పుడు అమ్మాయే. సూపర్. ఒకసారి అమ్మ గట్టిగా చెప్పలు కొడదామండి. బాగా చెప్పావు నిజంగా నువ్వు కూడా. అంటే ఎవరినైనా పాట పాడమంటే మైక్ తీసుకుని కిసిక్కు పాటలు పాడుతున్నారు. ఆ పాప అమ్మ పాట పాడింది. నిజంగా గ్రేట్.
చూస్తా.
ఎవరు ఫేవరెట్ హీరో?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్.
చెయ్యట్టుకో.
చెయ్యండి పట్టుకమ్మ.
కొమరం భీముడు కొమరం భీముడు ఇచ్చుకో, నీకోసం ఎర్రైన అవుతాం, మట్టగడసైన అవుతాం.
మట్టగడుసు కదా అది స్వరానాలు. వీడన్నీ మార్చేస్తాడు. అలాగది ఈ పాపకి ఒకే ఒక మంచి పాట పాడే
ఇచ్చుక నీకోసమే రెండు జల్లేసుకొచ్చిందే,
పాడు. అవును, రెండు జల్లేసుకుని చగ్గ బొట్టెట్టుకుని పద్ధతిగా ఉంది.
అందుకనే నాకు నచ్చేసింది.
నీ నచ్చేసిందా?
యా
మన దగ్గరకు ఒక అబ్బాయి ఇచ్చాడు కాబట్టి నాన్న నువ్వు పెద్ద ఏమవుతావు?
యా,
C M C M
C
ఆ గుండె బతకాలరా, పది గుండెలు బతికిస్తాను.
పెద్ద ఏమవుతావు అమ్మా?
C M
ఏం మాట్లాడుతున్నారు, నరాలు కట్ అయిపోతున్నాయి.
ఏమైందిరా?
సీఎం అయిపోతాడంట.
సీఎం అయిపోతావు. వెరీ గుడ్, నిజంగా చాలా మంచి గోల్ పెట్టుకున్నావు.
C M
C M.
Very good. C M ఎందుకు కావాలనుకున్నావు?
కాంపిటీషన్ తక్కువ అని.
అవును, అంటే ఎమ్మెల్యేలు అయితే ఎక్కువ మంది ఉంటారు, సీఎంలు అయితే తక్కువ మంది. I mean అందుకని సీఎం అవుతావు. సీఎం అయ్యి ఏం చేస్తావమ్మా?
పెద్ద జాబ్ చేస్తా.
సీఎం అయ్యాక జాబ్ చేస్తావు.
సీఎం అయ్యాక పెద్ద జాబేలే.
సీఎం అయ్యాక జాబే అంటే ఏం చేస్తావు? రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తావు? ఏం చేస్తావు? పర్లేదు చెప్పు, నీకు నీకు తెలిసింది చెప్పు.
ఏం చేస్తావు? సీఎం ఏం చేస్తావు?
ముందు ఇల్లు కట్టేసుకుంటాడు అంటాడు.
సీఎం ఇల్లు కట్టుకోవడం సీఎం అవ్వవసరం లేదులే. సీఎం ఏం చేస్తావు?
పెళ్లి చేసుకుంటావా? ఏ మంచి సంబంధం వస్తుందని.
మంచి సంబంధం గురించి కాదు, అంటే ఎప్పుడైనా ఎప్పుడంటే యూత్ యువకులు ఎక్కువగా రాజకీయాల్లోకి రావాలని పెద్దలు అందరూ అంటూ ఉంటారు. వెరీ గుడ్, మంచి గోల్ పెట్టుకున్నాను నన్ను సీఎం అవుతావు.
నేనేమవుతాను తెలుసా?
నువ్వేమవుతావు?
సీఎం అయిపోనా?
పి పిఎం అయిపోతావు.
యా, సినిమాలు చూస్తావా?
చూస్తాను.
ఎవరు ఫేవరెట్ హీరో?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
తప్పులేదురా నువ్వు సీఎం అవడంలో.
ఏ ఎందుకు?
ఆయన డిప్యూటీ సీఎం, నువ్వు సీఎం. అదిరిందయ్యా చంద్రం.
వెరీ గుడ్, సీఎం అవుతాను అన్నారు కదా మీరు. ఓకే, ఇటు దగ్గరికి. ఏ రాష్ట్రానికి?
ఏం తెలీదాడు,
మరి ఏమవుతాడు?
సీఎం అవుతాడంతే.
సీఎం అని ఎప్పటి నుంచి అనుకున్నాను అన్న?
పుష్ప చూశాడంట,
ఆ పుష్ప చూసినప్పటి నుంచి
సీఎం అయిపోదాం అనుకుంటున్నాడు.
అయ్యే మంచి గోల్ నిజంగా. నువ్వు బాబు పొలిటికల్గా రా.
యా.
దగ్గరకు రా. ఏ పార్టీ?
అందువల్ల అంకుల్.
ఏ పార్టీ నాన్న?
సొంత పార్టీ ఎట్టేస్తాడే వీడు.
ఏరా
నాకెందుకో ఈయన్ని చూస్తుంటే పెట్టి పుట్టావురా నువ్వు.
పెట్టి పుట్టాడు అని కొంతమంది అలా ఉంటారు. నిజంగా నీ నీ పద్ధతి నాకు నచ్చింది నాన్న. ఓకే, ఒక పాట పాడేసి వెళ్ళిపో.
గోదావరి గట్టు మీద రామసలకవేని గోరింట పెట్టుకున్న చందమామవే.
చంద్రబాబు అన్నాడు, చంద్రబాబు అన్నాడు ఆయన.
నాకు చందమామ అన్నాడు ఆయన.
అంటే ఆయన సీఎం అవుతానన్న కాడి నుంచి నాకు అన్ని తేడా కనపడుతున్నాడు ఆయన.
అన్నీ తేడా కనపడతాయి. వెళ్ళిపోండి సార్.
ఓయ్ అశ్రితు వెళ్ళరా, ఓటు వచ్చిందా నీకు?
రాలే.
ఓకే వెళ్ళిపో.
మరి ఈరోజు ఇంత బాగా మాట్లాడాడు కాబట్టి
హలో సీఎం గారు వెళ్ళరా.
ఏరా చెయ్యి ఒప్పలేదా నువ్వు సీఎం అవుతానన్నా?
సీఎఫ్ లేదు కదా,
చెయ్యి ఊపి అందరికీ.
దండం పెట్టు. వెరీ గుడ్, వెళ్ళిపో.
మరి ఈరోజు
అరే అశ్రిత వెళ్ళరా,
మళ్ళీ ఎందుకురా?
దగ్గరకు రా. సీఎం అవుతావు కదా, అప్పుడు నన్ను గుర్తుపెట్టుకో,
అవును. ఓకే.
ఎందుకురా
నాతో ఫోటో దిగాలి నువ్వు.
నీతో ఫోటో దిగాలి?
యా, మా ఆవిడకు మాట ఇచ్చాను.
ఎందుకురా? మీ ఆవిడెవరు?
ఇచ్చుకో.
ఎందుకు? సరే వెళ్ళిపోరా నాన్న, వెళ్ళిపో. మరి ఆ అమ్మాయి తెలుసా నీకు?
అరే అశ్రిత, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండే.
ఎందుకురా
నిన్న నా ఫోన్ ఎత్తలేదు ఈ అమ్మాయి,
నిన్నెందుకు ఎత్తలేదు?
వ్యాలంటైన్స్ డే కదా,
అందుకని నీ ఫోన్ ఎత్తలేదా?
నన్ను బ్లాక్ చేసిందిరా.
ఈ బ్లాక్ లిస్ట్లో పెట్టింది ఈ అమ్మాయి.
యా
అమ్మాయి ఎవర్రా?
చెప్పకూడదు.
చెప్పకూడదు. అమ్మాయి ఎవరు?
చీ బాబు,
ఇటురా అమ్మ,
నేను చూడను.
బాగోదు ఒకసారి.
సారీ.
సారీ ఎందుకు చెప్పారు?
నేను అన్నానా?
ఏమండ్రా?
నేను ఫోన్ ఎత్తలేదని ఇలా సారీ చెప్పింది.
యా ఈ అమ్మాయి తెలుసా నీకు?
తెలిసిన నాయన
లక్ష్మీ గారి నుంచి ఓ మాట చెప్పు.
మా లక్ష్యం ఉందా?
ఈ అమ్మాయి ఎవరు?
ఈ అమ్మాయే చెప్పకూడదా?
ఎవర్రా చెప్. ఏమైందిరా?
ఎప్పుడైనా ఈ అమ్మాయి ఎవరితోనైనా మాట్లాడుతూ ఊరుకోదు.
నువ్వు ఎవరితోనైనా మాట్లాడుతూ ఊరుకోదు.
యా
వరలక్ష్మి గారు ఏ ఊరు మీది?
వైజాగ్.
వైజాగ్.
అది మా అత్తూరు.
ఆహా, అది మీ అత్త. వైజాగ్ మీ అత్త ఊరా?
యా వరలక్ష్మమ్మ
అక్కడ ఎవరున్నారు? వరల తెలుసా నీకు ఆ పిల్ల?
యా ఎలాగున్నావురా?
బాలే.
చాలు చాలులే,
అమ్మ మరి మీరిద్దరు మీరు తెలుసా ఒకరికొకరు ఆల్రెడీ?
తెలీదు.
తెలీదా?
అందరి ముందు అలాగే చెప్తుంది.
అదేంట్రా ఈ పిల్ల అంతే.
అంతే ఈ పిల్ల.
ఒక చిన్న పాట ఏదైనా పాడమని నీకు వచ్చింది.
ఓయ్ వరలక్ష్మి
ఏంట్రా వెళ్ళిపో, ఏమి వెళ్ళట్లేదు అమ్మాయి.
వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళరా. లక్ష్మి నా సిన్ని లక్ష్మి.
ఈ అమ్మాయి ఈ చిన్న పాట నీకు వచ్చింది పాడడం మీద.
యా
నాకు పాట రాదు, ఓన్లీ డాన్స్ వచ్చు.
ఓన్లీ డ్యాన్స్ వచ్చి.
ఇలాంటి మాటలకే
ఏ ఇప్పుడు ఆ పాప వచ్చింది కాబట్టి ఒక చిన్న క్వశ్చన్ అడిగి పంపించేయి.
అడిగేనా దగ్గరకు రా. చిరంజీవి డ్యాన్స్ నేర్పించింది ఎవరు తెలుసా?
తెలీదు.
నేనే.
నువ్వు ఆహా అబ్బో ఆయన చెప్పు కూడా నువ్వు డ్యాన్స్ నేర్పించావని.
కానీ ఆయన చెప్పుకోడు అంతే. యా నీకు అన్నం వండుతాం వచ్చా?
రాదు.
అందుకే నేర్చుకోమంటున్నాను.
నేర్చు నేర్చుకుంటే ఏం చేస్తావు?
నేను నచ్చానా?
నచ్చు.
చాలు. ఇప్పుడు వరకు అన్నీ నువ్వు చెప్పిందా?
అవును అన్నీ నువ్వు చెప్పింది.
పెళ్ళంటే ఎస్ చెప్పేస్తుంది.
మరి ఎందుకమ్మా నచ్చాడంటే నచ్చాడనేసా?
వంట వచ్చు కనుక.
ఈడికి వంట వచ్చా నచ్చాడా? ఏమైందిరా?
శత్రువులు ఎక్కడో ఉండర్రా. పెళ్లి చూపుల్లో ఛాన్స్ వస్తుంది, అప్పుడు కాదనుకుంటాం.
ఆ తర్వాత
జీవితాంతం శ్రీమద్రం ఆహారం గోవిందో.
ఓకే తల్లి వెళ్ళిపోమ్మా.
అయ్యో అలా
ఎవరు పాడతారు? కొంచెం అటు జరగండి, అందరూ కనిపించాలి. పాడతావా? Okay, you can come here, summer close. Yeah sing.
Keep your poem in your pocket and your picture in your hand, and I'll never be lonely at night and when you're in bed.
So far అర్థమైందా?
నా నాకు అర్థమైంది నిజంగా. మళ్ళీ ఇంకొకసారి పాడు బాబు.
Suddenly, suddenly, they heard the nasty sound, a mustard glow, and they all looked around.
Super.
కిలికిలి song అదిరిపోయింది.
నోర్మే, అది కిలికిలి సాంగ్ కాదు. ఆయన మంచి సాంగ్ పాడారు ఆయన, మనకు కూడా దాని మీద పెద్ద అవగాహన లేదు. నీ పేరండి?
Chandra.
చంద్ర. ఎవరు ఫేవరెట్ హీరో?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్. ఒక డైలాగ్ చెప్పేది ఎన్టీఆర్ గారిది. ఆచార్య దేవోభవ.
బాగా చెప్పరా.
ఏయ్ అది కాదు డైలాగ్ అది. ఏమంటివి ఏమంటివి?
నేను ఇంకేం అనలేదు.
ఉండరా నువ్వు.
మైసూర్ పాక్ ఎలా ఉంటుంది?
మైసూర్ పాక్. మైసూర్ పాక్ ఎలా ఉంటుంది?
బాగోదు.
బాగోదు.
ఏ ఏ కుళ్ళిపోయింది అది.
నోర్మే, అది కుళ్ళిపోయిన మైసూర్ పాక్. మామూలుగా మైసూర్ పాక్ ఎలా ఉంటుంది?
బాగోదు.
బాగోదమ్మా. Very good.
బాగుంటుంది.
ఏ ఊరు మీది?
తాడేపల్లిలో.
అది కూడా ఇంగ్లీష్లో చెప్పినట్టున్నాడు ఆయన కదండి. ఓకే, తాడేపల్లిగూడెంలో ఓ పాట పాడేదన్నా.
చుక్క చుక్క నీరు చుక్క, డబ్బుల కంటే ఎంతో గొప్ప, ఆవిడకంటే ఎంతో గొప్ప, ప్రాణం తింటే అమృతమంట.
ఇలా రా, ఇలా రా,
ఇటు రండి, రా వెళ్ళరా,
ఇలా రా,
ఇట్రా. భయం వేస్తుందా? రే వణుకుపోతున్నాడు ఆయన, దించండి సార్.
ఇలా రా.
ఏయ్ జాగ్రత్త, చిన్నపిల్లలు రా, జాగ్రత్త మాట్లాడాలి.
చాలా తెలివైన వాళ్ళు.
చాలా తెలివైన వాళ్ళు పిల్లలు.
ఇలా రా,
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, జ్వరం వచ్చేది మళ్ళీ.
ఇలా రా.
ఆయన భయపడ్డాడయ్యా పాపం. సరే, ఈ అబ్బాయితో లాస్ట్ అండ్ ఫైనల్ ఏదైనా అడిగి పంపించేద్దాం.
అడిగినా ముందుకు రా, ముందుకు రా.
అడుగు. ఏ నిజంగా భయపడుతున్నావు నువ్వు?
నిజంగా.
సరే వెళ్ళిపోండి. సో ఇది జస్ట్ నథింగ్ బట్ డాల్ అనమాట, బొమ్మ. బట్ భ్రమ కల్పించడం ప్రధానం ఈ ఆర్ట్ ఫామ్లో. సో ఇది భ్రమ కల్పించడం ప్రధానం. గట్టిగా మాట్లాడితే గట్టిగా, I mean ఇదే మాట్లాడుతున్నట్టుగా, స్లోగా మాట్లాడినా. ఇప్పుడు మీరు రెండు మూడు ఎమోషన్లు చూస్తారు. ఆ అమ్మాయితో మాట్లాడినప్పుడు లవ్, ఆ బాబుతో మాట్లాడినప్పుడు కొంచెం గర్జన, మామూలుగా మాట్లాడేటప్పుడు శాంతంగా. సో ఇదంతా ఒక ఆర్ట్ ఫామ్ అనమాట. దీని పేరు వెంట్రిలాక్విజం. మీరు ఫర్దర్గా వీడియోస్ చూడాలనుకుంటే చాలా వీడియోస్ ఉంటాయి. It's Nani world అంటే ఇన్స్టా కానీ యూట్యూబ్లో కానీ హాయిగా నవ్వుకోవచ్చు. ఈ రోజు తీసిన వీడియో కూడా హాయిగా నవ్వుకోవచ్చు. ఈ రోజుల్లో స్టేజ్ మీద జరిగే కార్యక్రమాలకి ఆదరణ కాస్త కోస్తో తక్కువైందనమాట వాస్తవం. కానీ ఇక్కడ నిలబడి చప్పట్లు కొట్టిన ప్రతి ఒక్క ప్రేక్షక మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. సర్వేజన సుఖినో భవంతు.